హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. నీ ప్రేమకై పార్ట్ 69 చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ముందు అవి చూడండి. సీరియల్ చాలా గ్యాప్ వచ్చింది మూలాన మర్చిపోయి కూడా ఉండి ఉంటారు. సో ఎవరైనా మర్చిపోయి ఉంటే ఒక్కసారి ప్రీవియస్ పార్ట్స్ అన్నీ చూడండి, అప్పుడే మీకు స్టోరీ క్లియర్గా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా ఈ పార్ట్లోకి వెళ్ళిపోదాం. నీరజకి ఇచ్చిన మాట ప్రకారం ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతాడు శ్రీహిత్. అతన్ని చూసి నీకు కావాల్సిన బీర్లన్నీ ఆఫీస్లో పెట్టించాను అని సత్య చెప్పడంతో షాక్ అవుతాడు శ్రీహిత్. ఆ షాకింగ్ ఫీలింగ్ చూసి, ఏ సరిపోవా, ఇంకో కేసు ఎక్స్ట్రా బీర్లు చెప్పి ఆ గెస్ట్ హౌస్లో నువ్వు ఎప్పుడు చూస్తూ కూర్చుంటావే దిక్కుమాలిన ఫోటో, అది కూడా తీసుకురమ్మని చెప్పమంటావా అని వెటకారంగా అడిగాడు సత్య. అబ్బా సత్య, ఎందుకు వాడిని అలా సతాయిస్తావు, కాసేపు కూడా సైలెంట్గా ఉండలేవా నువ్వు అని అతనిపై విరుచుకుపడింది నీరజ. నేను సైలెంట్గా ఉంటే మాత్రం వాడు చేసే పనులు మారుతాయా అని మెల్లిగా గొనిగి, అదిగో నా బంగారు తల్లి వస్తుంది అని అంటూ వస్తున్న స్నేహ వైపు చూపించాడు Satya. Cream and green colour కాంబినేషన్లో ఉన్న కాటన్ చుడిదార్ వేసుకుని హెయిర్ లీవ్ చేసి ఒక చేతికి సింగిల్ బ్యాంగిల్, మరొక చేతికి వైట్ స్టోన్ బ్రాస్లెట్, మెడలో చిన్న నల్లపూసల గొలుసుతో చాలా సింపుల్గా రెడీ అయిన స్నేహని అలా చూస్తూ అందరూ అలా ఉండిపోయారు. ఏంటి వీళ్ళందరూ ఏదో వింత జంతువు వచ్చినట్లు దాన్ని అలా చూస్తున్నారు అని అనుకుని వెనక తిరిగిన శ్రీహిత్ మనసును కూడా ఒక్క నిమిషం స్నేహ దోచేసుకుంది. దగ్గరగా ఉన్నప్పుడు పెద్ద తెలియలేదు కానీ ఇది కూడా చూడ్డానికి బాగానే ఉంది అని అనుకుని మళ్ళీ తన ఆలోచనకి తననే తిట్టుకుని, ఒరే శ్రీ, ఈ మధ్య నీకు కళ్ళకి పక్షవాతం వచ్చినట్లు ఉందిరా, అందుకే పొల్లలో ఉండే ఇది కూడా మిస్ యూనివర్సిటీలా కనిపిస్తుంది. అయినా ఎంత అందంగా ఉన్నా కూడా అది నీ వేద అందంతో సరితూగుతుందా ఏంటి అని మనసుని సమాధపరుచుకున్నాడు అతను. వాళ్ళ దగ్గరకు వచ్చిన స్నేహ, బయలుదేరదామా మావయ్య అని అడిగింది. హా అమ్మా, నీకోసం మేమే కాదు ఆఫీస్లో స్టాఫ్ కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. తమకి కాబోయే కొత్త సీఎంని చూడాలని చాలా ఉత్సాహంగా ఉన్నారు వాళ్ళు, పదండి అని సత్య అనడంతో విసుగ్గా అతన్ని కోపంగా చూస్తూ ముందుకు నడిచాడు శ్రీహిత్. అతని వెనక నీరజ, ఆమె వెనక వీరిద్దరూ కూడా ఆఫీస్కి బయలుదేరారు. చూసావా వదిన, ఏదో మొగుడు కదా అని భరిస్తూ ఉంటే మీ అన్నయ్య మరీ ఎంతకి తెగించాడో. నేను తనని దేవుడితో సమానంగా చూసినా నన్ను పట్టించుకోకుండా అదిగో ఇంకొక దాన్ని తెచ్చి నన్నెత్తి మీద పెట్టాడు. అయినా మారు మాట్లాడకుండా ఆయన మీద గౌరవంతో ఆయనే ఏం జరిగిందో తనే చెప్తాడు అని ఎదురు చూస్తూ ఉంటే చివరికి నన్ను పిచ్చిదాన్ని చేసేశాడు, ముక్కు చెదుతూ కళ్ళనీళ్ళు తుడుచుకుంటూ అంది రాగిణి. అబ్బా రాగిణి, నేను పిచ్చిది అన్నది నిన్ను కాదు అని రాజేష్ అంటూ ఉండగా అక్కడికి వచ్చింది శాంతిప్రియ. నన్ను కాకపోతే మరి ఎవరిని అన్నారు, దాన్ని అన్నారా అంటూ శాంతిప్రియను చూపించింది రాగిణి. అబ్బా రాగిణి, తెలిసి చేస్తున్నావో తెలియక చేస్తున్నావో తెలియక చచ్చిపోతున్నానే, అయినా నీ పిచ్చి కానీ పిచ్చి వాళ్ళ ముందు తను పిచ్చిది అంటే ఊరుకుంటుందా, పీక కొరికి చంపేయదు అని మనసులో అనుకుని మన్నుతున్న పాములా మిన్నకుండిపోయాడు రాజేష్. చెప్పండి, తను పిచ్చిదా అని మళ్ళీ నిలదీసింది రాగిణి. చిచ్చి, తను పిచ్చిదేంటి, నీ కంటికి తను ఏమన్నా అలా కనిపిస్తుందా అని ఆమెపై సీరియస్ అయ్యాడు రాజేష్. అవును, మిమ్మల్ని అంత తెలివిగా తన వలలో పడేసుకున్నప్పుడు అది పిచ్చిదెందుకు అవుతుంది? నా పక్కనే ఉండి గోతులు తీస్తున్నా తెలుసుకోకుండా నా మొగుడు శ్రీరామచంద్రుడు అని భ్రమలో బ్రతుకుతున్నా నేను కదా పిచ్చిదాన్ని అని ముక్కు చీదుకుంటూ అంది రాగిణి. అబ్బా, ఇప్పుడు ఏం చెప్పినా నువ్వు వినవు, కానీ నాకు ఆఫీస్కి లేట్ అయిపోతుంది, నేను వెళుతున్నాను అని, శాంతి నువ్వు కూడా రా, నిన్ను బ్యాంకులో డ్రాప్ చేస్తాను అని చెప్పి 2 అడుగుల్లో ఆ ఇంటి గడప దాటేశాడు రాజేష్. రాగిణిని చూసి వంకరగా నవ్వుతూ అతని వెంట వెళ్ళిపోయింది శాంతిప్రియ. అది చూసిన రాగిణి ఏడుపు మరింత ఎక్కువైంది. ఆమెని ఓదార్చడం ఆమెను వదిన గారికి తలనొప్పిగా మారింది. మత్తుగా మూసుకుపోతున్న కళ్ళని బలవంతంగా తెరిచి చూసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు వైభవ్. అతని కళ్ళ ముందు అరవిరిసిన మందారంలా ఉన్న అందమైన మోము మసకగా కనిపించడంతో చిన్నగా నవ్వుకుని మళ్ళీ కళ్ళు మూసుకున్నాడు. మరో నిమిషమే తన ముందు కనిపించిన ఆ అందమైన రూపం తన కల లేక నిజమా అన్న ఆలోచన మదిలో మెదలడంతో ఉలిక్కిపడి కళ్ళు తెరిచిన అతనికి అతని ఎదురుగా ఉన్న సోఫాలో హాయిగా నిద్రపోతూ కనిపించింది ప్రజ్ఞ. ఆమెను చూసి, ఏంటి తను నా రూమ్లో ఉంది, అసలు తను ఇక్కడికి ఎప్పుడు ఎలా వచ్చింది అని ఆలోచించిన అతనికి అసలు ఏమీ గుర్తు రావడం లేదు. అవినాష్ చెప్పడంతో శ్రీజ ఫ్రెండ్తో ఆమెకి కాల్ చేయించి బార్లో బాగా తాగడం, ఆ తర్వాత శ్రీజ వచ్చి ఏడుస్తూ ఉంటే ఆమెకు 1-2 భారీ డైలాగులు చెప్పడం మాత్రమే అతనికి గుర్తుంది. ఆ తర్వాత ఏం జరిగిందో అతనికి ఎంత ఆలోచించినా అస్సలు గుర్తుకు రావడం లేదు. అప్పుడే ఆ గది డోర్ తీసుకుని చేతిలో కాఫీ కప్పుల ట్రేతో లోపలికి వచ్చింది ఆ ఇంటి పని మనిషి. తన దగ్గరకు వచ్చి కాఫీ ఇస్తున్న ఆమెను వింతగా చూసి, నేను ఎక్కడున్నాను అని అయోమయంగా అడిగాడు వైభవ్. దాంతో చిన్నగా మనసులోనే నవ్వుకుని, సార్ ఇది ప్రజ్ఞ అమ్మగారి గెస్ట్ హౌస్ సార్, ఆమె అప్పుడప్పుడు ఇక్కడికి వస్తూ ఉంటారు. రాత్రి స్పృహలో లేని మిమ్మల్ని ఆమె ఇక్కడికి తీసుకువచ్చారు అని జరిగిందంతా అతనికి వివరించి చెప్పింది ఆ పని మనిషి. ఓ అవునా అని ప్రజ్ఞ వైపు చూసి, తను నిద్రపోతుంది కదా, కాఫీ లేచాక ఇవ్వు అని అంటూ ఆ ట్రేలో ఉన్న ఒక కప్ తీసుకుని బాల్కనీలోకి వెళ్ళాడు వైభవ్. సిటీకి దూరంగా పచ్చని చెట్లతో పల్లెటూరు వాతావరణాన్ని తలపించే విధంగా చాలా అందంగా తీర్చిదిద్దబడిన గెస్ట్ హౌస్ పరిసర ప్రాంతాలను గమనిస్తూ కాఫీ తాగుతున్న వైభవ్ దృష్టి ప్రజ్ఞ వైపు మళ్ళింది. ఎందుకు ప్రజ్ఞ నాపై నీకు ఇంతటి అభిమానం? చిన్నప్పటి నుంచి ఎలాంటి ప్రేమ తెలియని నాకు ప్రేమను పరిచయం చేసింది నువ్వే. అవినాష్ సుబ్రజలు పేరుకే అమ్మా నాన్న అని పిలుస్తున్నా వారు ఎప్పుడూ మాకు అంతటి ప్రేమనైతే పంచలేదు. ఏదో పెంచారని కృతజ్ఞత చూపిస్తూ ఉన్న వారిలో నువ్వు నాపై చూపిస్తున్న ఈ ప్రేమ ఏనాడు నాకు కనిపించలేదు. నిన్ను వదులుకుని శ్రీజని మోసం చేస్తూ బ్రతకలేకపోతున్నాను ప్రజ్ఞ. అలా అని వారికి ఇచ్చిన మాటని తప్పలేకపోతున్నాను. కానీ ఒక్కటి మాత్రం నిజం, నా గుండెల్లో స్థానం ఎప్పుడూ నీదే. నువ్వే నా ప్రతి ఆశకి ఊపిరి అని అనుకుంటూ ఉన్న వైభవ్ కళ్ళల్లో సన్నటి కన్నీటి పొర చేరడంతో ఆమె నా కన్నీళ్లతో చూడలేక అటువైపు తిరిగి నిలబడ్డాడు అతను. అప్పుడే నిద్రలేచిన ప్రజ్ఞ బెడ్ వైపు చూసింది. అక్కడ వైభవ్ లేకపోవడంతో కంగారుగా కళ్ళతోటి ఆ గది అంతా చూసిన ఆమెకి బాల్కనీలో నిలబడి నా అతను కనిపించాడు. దాంతో వేగంగా పరిగెత్తుకుంటూ వచ్చి అతన్ని వెనకాల నుంచి హత్తుకుంది ప్రజ్ఞ. తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. అలాగే ఈరోజు అవునంటే కాదంట సిరీస్ ఫస్ట్ ఎపిసోడ్ వస్తుంది. మంచి రొమాంటిక్ సస్పెన్స్ స్టోరీ, ప్లీజ్ చూసి మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. ఇంకా ఉంటాను. Bye, have a nice day friends. రేపు మరొక ఎపిసోడ్లో కలుసుకుందాం.